నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము 58 సర్గః 58వ సర్గ. అనేక విధములైన ఆలోచనలతో రాముడు లక్ష్మణునితో ఆశ్రమము చేరుట, అక్కడ సీతను కానక దుఃఖాక్రాంతుడగుట. సదృష్ట్వా లక్ష్మణం దీనం శూన్యే దశరథాత్మజః పర్యపృచ్ఛత ధర్మాత్మా వైదేహీమాగతం వినా. ధర్మాత్ముడైన ఆ రాముడు ఆ శూన్యమైన అరణ్యములో సీత లేకుండా వచ్చిన దీనుడైన లక్ష్మణుణ్ణి చూచి ఇట్లు అడిగెను. ప్రస్థితం దండకారణ్యం యామామనుజగామః క్వసా లక్ష్మణ వైదేహీ యాం హిత్వా త్వమిహాగతః. ఏ సీత దండకారణ్యానికి బయలుదేరిన నా వెనుకనే వచ్చినదో, ఏ సీతను నీవు విడచి వచ్చినావో ఆ సీత ఎక్కడ ఉన్నది? రాజ్యభ్రష్టస్య దీనస్య దండకాన్ పరిధావతః క్వసా దుఃఖ సహాయామే వైదేహీ తను మధ్యమా. రాజ్యభ్రష్టుడనై నేను దీనుడనై దండకారణ్యానికి శీఘ్రముగా పోవుచున్న సమయమునందు నాకు దుఃఖ సమయమునందు సహాయురాలుగా నిలచిన ఆ సన్నని నడుముగల సీత ఎక్కడ? యాం వినానోత్సహే వీర ముహూర్తమపి జీవితుం క్వసా ప్రాణ సహాయామే సీతాసురసుతోపమా. ఓ వీరుడవైన లక్ష్మణ, ఎవ్వరు లేనిచో నేను ముహూర్త కాలము కూడా జీవించలేనో అట్టి దేవతా స్త్రీతో సమానురాలు, నా ప్రాణాలకు సహాయభూతురాలు అయిన సీత ఎక్కడ? పతిత్వమమరాణాం వా పృథివ్యాశ్చాపి లక్ష్మణ తాం వినా తపనీయాభాం నేచ్ఛేయం జనకాత్మజాం. ఓ లక్ష్మణ, బంగారు రంగుగల ఆ సీత లేకుండా నాకు దేవతాధిపత్యము కాని భూలోక రాజ్యము కాని ఇష్టము కాదు. కచ్చిజ్జీవతి వైదేహీ ప్రాణైః ప్రియతరా మమ కచ్చిత్ ప్రవాజనం సౌమ్య నమే మిథ్యా భవిష్యతి. ఓ సౌమ్యుడా, నాకు ప్రాణముల కంటే కూడా ప్రియురాలైన సీత జీవించి ఉండును కదా. నేను చేసిన ఈ అరణ్య నివాసము వ్యర్థము కాదు కదా. సీతా నిమిత్తం సౌమిత్రే వృత్తే మయి గతే త్వయి కచ్చిత్ సకామా సుఖితా కైకేయీ సా భవిష్యతి. ఓ లక్ష్మణ, సీత కోసమై నేను మరణించగా నీవు తిరిగి అయోధ్య చేరగా కైకేయి కోరిక తీరి ఆనందించునా ఏమి? సపుత్రరాజ్యాం సిద్ధార్థాం మృతపుత్రా తపస్విని ఉపస్థాస్యతి కౌసల్యా కచ్చిత్ సౌమ్యన కేకయీం. లక్ష్మణ, పుత్రుడు మరణించగా దీనురాలైన కౌసల్య పుత్రవంతురాలై రాజ్యమును సంపాదించి కోరిక సిద్ధించిన కైకేయిని సేవించవలసి ఉండునా? యది జీవతి వైదేహీ గమిష్యామ్యాశ్రమం పునః సువృత్తా యది వా వృత్తా ప్రాణాంస్త్యక్ష్యామి లక్ష్మణ. లక్ష్మణ, సీత జీవించి ఉన్నట్లయితే తిరిగి ఆశ్రమానికి వెళ్ళెదను. ఉత్తమమైన చరిత్రగల ఆమె మరణించినచో ప్రాణములు విడచెదను. యది మామాశ్రమగతం వైదేహీ నాభిభాషతే పునః ప్రహసితా సీతా వినశిష్యామి లక్ష్మణ. లక్ష్మణ, నేను ఆశ్రమమునకు వెళ్ళుసరికి జనకరాజనందనయైన సీత నవ్వుచూ నన్ను పలకరించకపోయినట్లయితే నేను మరణించెదను. బ్రూహి లక్ష్మణ వైదేహీ యది జీవతి వానవా త్వయి ప్రమత్తే రక్షోభిర్భక్షితా వా తపస్విని. లక్ష్మణ, సీత జీవించి ఉన్నదా లేదా? నీవు ఏమరిపాటుగా ఉండగా దీనురాలైన ఆమెను రాక్షసులు భక్షించి వేసినారా చెప్పుము. సుకుమారీ చ బాలా చ నిత్యం చా దుఃఖదర్శిని మద్వియోగేన వైదేహీ వ్యక్తం శోచతి దుర్మనాః. సుకుమారురాలు, చిన్న వయసులో ఉన్నది, ఎన్నడూ వియోగ దుఃఖమును చూడనిది అయిన సీత నా వియోగము మనస్సును పీడించగా దుఃఖించుచుండును. సత్యము. సర్వధా రక్షసా తేన జిహ్మేన సుదురాత్మనా వదతా లక్ష్మణేత్యుచ్చైస్తవాపి జనితం భయం. వక్ర స్వభావము కల దుర్బుద్ధి అయిన ఆ రాక్షసుడు లక్ష్మణా అని గట్టిగా అరచినప్పుడు బహుశా నీకు కూడా భయము కలిగి ఉండును. శ్రుతస్తు శంకే వైదేహ్యా సస్వరః సదృశో మమ త్రస్తయా ప్రేషితస్త్వం చ ద్రష్టుం మాం శీఘ్రమాగతః.
నా కంఠస్వరము వంటి స్వరమును విని భయపడిన సీత పంపగా నీవు నన్ను చూచుటకై శీఘ్రముగా వచ్చి ఉంటావని ఊహించుచున్నాను. సర్వథాతు కృతం కష్టం సీతాముత్సృజతావనే ప్రతికర్తుం నృశంసానాం రక్షసాం దత్తమంతరం. నీవు సీతను వనములో ఒంటరిగా విడచి వచ్చుటచే చాలా దుఃఖమును కలిగించు పని చేసినావు. క్రూరులైన రాక్షసులకు మన విషయమున ప్రతిక్రియ చేయుటకు అవకాశము ఇచ్చినట్లయినది. దుఃఖితాః ఖరఘాతేన రాక్షసాః పిశితాశనాః తైః సీతా నిహతా ఘోరైర్భవిష్యతి న సంశయః. నరమాంసమును భక్షించే రాక్షసులందరూ నేను ఖరుణ్ణి చంపుటచేత దుఃఖితులై ఉన్నారు. క్రూరులైన వాళ్లు సీతను చంపి ఉందురు, సందేహము లేదు. అహోస్మిన్ వ్యసనే మగ్నః సర్వథా శత్రుసూదనా కిం విదానీం కరిష్యామి శంకే ప్రాప్తవ్యమీదృశం. శత్రు సంహారకుడవైన ఓ లక్ష్మణా, అయ్యో నేను అన్ని విధాలా ఈ వ్యసనములో మునిగిపోయినాను. ఇప్పుడు ఏమి చేయుదును? నాకు ఇట్టి కష్టము రావలసి ఉన్నది కాబోలు. ఇతి సీతాం వరారోహాం చింతయన్నేవ రాఘవః ఆజగామ జనస్థానం త్వరయా సహ లక్ష్మణః. రాముడు అందమైన కటిప్రదేశము గల సీతను గూర్చి ఈ విధముగా ఆలోచించుచునే లక్ష్మణ సమేతుడై తొందరగా జనస్థానము చేరెను. విగర్హమాణోనుజమార్తరూపం క్షుదాశ్రమాచ్చైవ పిపాసయా చ వినిశ్వసన్ శుష్కముఖో వివర్ణః ప్రతిశ్రయం ప్రాప్య సమీక్ష్య శూన్యం స్వమాశ్రమం సంప్రవిగాహ్య వీరో విహారదేశాననుసృత్య కాంశ్చిత్ ఏతత్తదిత్యేవ నివాసభూమౌ ప్రహృష్టరోమావ్యథితో బభూవ. ఆ రాముడు మిక్కిలి దుఃఖించుచున్న తమ్ముణ్ణి నిందించుచూ ఆశ్రమము వైపు వెళ్ళెను. ఆకలి చేత, అలసట చేత, దాహము చేత ఆతని ముఖము ఎండిపోయెను, శరీరము రంగు వాడిపోయెను. ఆతడు నిట్టూర్చుచూ ఆశ్రమ సమీప ప్రాంతమంతా శూన్యముగా ఉన్నట్లు చూచి తన ఆశ్రమములో ప్రవేశించెను. అక్కడి నుండి తాను విహరించుచుండు కొన్ని ప్రదేశములకు వెళ్ళెను. అచటి నుండి మరల నివాసస్థానమునకు వచ్చెను. సీత ఎక్కడా కనబడకపోవుటచే నేను అనుకొనినట్లే జరిగినది అని అనుకొనుచూ శరీరము గగుర్పాటు చెంద చాలా దుఃఖించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 58 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.